నెల్లూరులోని బృందావనంలో గల సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఉద్యోగిగా ఉన్న నరసింహులు నెల్లూరు నగరానికి చెందిన ఏ మల్లికార్జున గౌడ్ దాడి చేయడానికి All India Bank Employees Association deputy general secretary, AP UBEA general secretary ఈ ఉదయ్ కుమార్ తీవ్రంగా ఖండించారు. నెల్లూరులోని యూనియన్ కార్యాలయంలో ఆదివారం సాయంత్రం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన వివరాలు వెల్లడించారు. ఈ సమావేశంలో బాధితుడు నరసింహులతో పాటుగా Punjab National Bank AP unit ఉపాధ్యక్షులు, ఏఐబిఈఏ జాతీయ కౌన్సిల్ సభ్యులు సుమన్, నెల్లూరు జిల్లా బ్యాంకు ఉద్యోగుల కోఆర్డినేషన్ కమిటీ కార్యదర్శి మృదుల, రిటైర్డ్ బ్యాంక్ ఆఫీసర్స్ అసోసియేషన్ నాయకులు రఘురాం కుమార్, కేడి కృష్ణకుమార్ పాల్గొన్నారు.
నిన్న గొంతు పట్టుకున్నది వాచిపోయింది నిన్నంతా ట్రీట్మెంట్ చేసుకుని. క్లాక్ ముందరే కదా, ఇదే కదా, తలపైన ఉంది కెమెరా వెనకాల, అందువలన ఎగ్జాక్ట్ క్యాప్చర్ చేయలేదు. ఇంకో వీడియో కూడా ఉంది, అందులో కూడా కనిపిస్తుంది, ఆల్మోస్ట్ ఉంది, అది కూడా 25 మినిట్స్ ఉంది.
అతని పేరు సార్?
ఐతా మల్లికార్జున్ గౌడ్.
గౌడ్.
కానీ యూనియన్గా ఒక స్టాండ్ అయితే తీసుకున్నాము. మీరు ఇంత షూట్ చేస్తున్నారంటే తప్పనిసరిగా వస్తాయి ఇవి.
లేదు లేదు లేదు. గొడవ ఏం లేదు కదా సార్. మేడం కేసు పెట్టింది. ఫోటోస్ సార్ అయ్యి, వీడియోనా?
సేవలు అందించినాము. నిన్న రోజున మాకు నెట్ బ్యాంకింగ్ ఇష్యూ ఉందని ఫోన్ చేశారు. మేడం గారు ఎటువంటి ఇబ్బంది ఉందనేది మీరు మాకు చెప్పేది అర్థం కావట్లేదు, మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే రండి, ఇక్కడికి వచ్చి మేము రిజాల్వ్ చేస్తామని మేడం గారు సలహా ఇచ్చారు. అది మాకు సమాధానం కాదని నాకు తిరిగి ఫోన్ చేశారు. నాకు 3 సార్లు మిస్డ్ కాల్ ఇచ్చున్నారు. నేను సర్వర్ రూమ్లో ఉండడం వల్ల ఆన్సర్ చేయలేకపోయినాను. వచ్చిన వెంటనే 10 నిమిషాల లోపల తిరిగి కాల్ చేసి ఆయనకి ఏమి సార్ ఫోన్ చేస్తున్నారు అని అడగగా ఆయన వచ్చేసి మీరందరూ మేము ఇచ్చే బిచ్చం మీద బతికే జీతగాళ్ళు, మీరు మా ఫోన్లో సమాధానం చెప్పారా, మమ్మల్ని బ్యాంకుకి రమ్మంటారని అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ యూజ్ చేసి అందరినీ తిట్టారు. అలా తిట్టకూడదు సార్, మీ కొడుకు వయసు ఉండేవాళ్ళము అని చెప్పిన వెంటనే మీరేంటి మాకు చెప్పేది అనేసి ఆయన బ్యాంకుకి వచ్చేసి ఎటువంటి కనీసం మేనేజ్మెంట్ కలవకుండానే డైరెక్ట్గా వచ్చేసి ఎటువంటి మాట్లాడకుండానే నా మీద చేయి చేసుకున్నారు. వెంటనే మేము వచ్చేసి 100కి ఫోన్ చేసినాము. పోలీసులు వచ్చేసరికి వీళ్ళు ఇంటికి వెళ్ళిపోయారు. తర్వాత మా యూనియన్ నాయకులు వచ్చేసి ఇలా జరగకూడదు, ఇంకొకరికి ఇటువంటి పరిస్థితి ఎదురు కాకూడదు అనేసి ఇది ఖచ్చితంగా మనం పోలీసు వారిని సంప్రదించాలి అనేసి సంప్రదించి తగు చర్యలు తీసుకోవాలనేసి సార్ వాళ్ళు వచ్చేసి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చారు. వాళ్ళు మాకు సకాలంలో స్పందించి ఎఫ్ఐఆర్ ఫైల్ చేసేదానికి కానీ అన్నిటికి కానీ సపోర్ట్ చేశారు. ఫ్యూచర్లో ఇంకొకరికి ఇటువంటి బ్యాంక్ ఎంప్లాయీకి కానీ ఎనీ గవర్నమెంట్ ఎంప్లాయీకి కానీ పబ్లిక్ సెక్టార్లో ఉన్నటువంటి అందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది జరగకూడదని ప్రెస్ మీడియా ద్వారా కోరుకుంటున్నాను. ఇదంతా కూడా మా సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అయ్యి ఉంది. ప్రతిదీ ఇప్పుడు తెప్పిస్తున్నాము, సెంట్రల్ ఆఫీస్ వాళ్ళని అడుగున్నాము, అది రేపటికల్లా వచ్చేస్తుంది.
మళ్ళీ మొదటి నుంచా? Okay, right. నమస్కారం, నా పేరు Uday Kumar, All India Bank Employees Association joint సెక్రటరీగా, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ బ్యాంక్ ఎంప్లాయీస్ ఫెడరేషన్కి డిప్యూటీ జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఈరోజు ఈ పత్రికా సమావేశంలో నాతో పాటు కామ్రేడ్ రమణ ప్రసాద్ గారు, APTBF vice president, comrade Suman, All India Bank Employees Association central committee member, comrade Mrudula, Nellore district bank employees coordination committee secretary, comrade Raghuram Kumar, All India Bank Officers Association ప్రతినిధి. వారితో పాటు నిన్న జరిగిన సంఘటనలో గాయపడిన వ్యక్తి బాధితుడు శ్రీ నరసింహులు గారు, credit manager, Central Bank of India main branch Brindavanam శాఖలో పనిచేస్తున్న వ్యక్తి, మేమంతా కూడా ఉన్నాం. ఫ్రెండ్స్, నిన్న దురదృష్టకరమైన సంఘటన ఒకటి జరిగింది నెల్లూరులో. Central Bank of India main బ్రాంచ్లో క్రెడిట్ మేనేజర్గా పనిచేస్తున్న శ్రీ నరసింహులు గారి పైన ఏ మల్లికార్జున గౌడ్ అనే వ్యక్తి మరొక ఇద్దరు వ్యక్తులతో కలిసి బ్రాంచ్కి వచ్చి దాడి చేయడం జరిగింది. కాంగ్రెస్ ఈ దాడి చాలా హీనమైన చర్య, హేయమైన చర్య. All India bank employees association, అదేవిధంగా all India bank officers association, రెండు ఆర్గనైజేషన్స్ కూడా ఏఐబిఏ ఆర్గనైజేషన్సే. ఈ రెండు ఆర్గనైజేషన్స్ ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాయి. ఈ దాడి జరిగిన వెంటనే ఆఫీసర్ని నరసింహులు గారిని రామచంద్రారెడ్డి హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇప్పించడం జరిగింది. దానికి సంబంధించిన మెడికల్ సర్టిఫికెట్స్ తీసుకోవడం జరిగింది. ఆయన మీద సీసీ కెమెరాలకు సంబంధించిన ఫుటేజెస్లో కూడా ఇవన్నీ రికార్డ్ అయి ఉన్నాయి. అదేవిధంగా ఆయన ఇమీడియట్గా డైల్ 100కి ఫోన్ చేయడము, ఒక ఇద్దరు కానిస్టేబుల్స్ వచ్చి అక్కడ ఉన్న పరిస్థితిని అసెస్ చేయడం జరిగింది. కానీ ఆ ఇద్దరు కానిస్టేబుల్స్ వచ్చి అక్కడ మాట్లాడుతున్న తరుణంలో మాకు తెలిసింది ఏంటంటే, ఒక రాజకీయ నాయకులు ఒక ఆయన ఫోన్ చేయడము, ఆ రాజకీయ పార్టీ నుంచి పర్టికులర్గా ఆ వ్యక్తుల్ని కాపాడడానికి కొన్ని ప్రయత్నాలు చేస్తున్నారని చాలా క్లియర్గా తెలిసింది. ఇంకా ఆ వ్యక్తి ఎవరు అనేది పూర్తిగా డీటెయిల్స్ రావాల్సి ఉంది, వాటి కోసం వెయిట్ చేస్తున్నాం. ఇదొకటైతే, రెండో విషయం ఏంటంటే, మేము మార్చి 24, 25 తారీఖుల్లో భారతదేశంలో ఉన్న బ్యాంకు ఉద్యోగులు అందరం కూడా 10 లక్షల మంది యుఎఫ్బియు కింద స్ట్రైక్ కాల్ ఇచ్చాం. ఈ స్ట్రైక్ కాల్ 12 డిమాండ్స్ మీద ఇవ్వడం జరిగింది. ఇందులో అతి ముఖ్యమైన డిమాండ్ ఏంటంటే ఆయనకున్న మనోవేదన ఒకటి, అదేవిధంగా అందరి వ్యక్తుల్లాగే ఈ ఆఫీసర్స్ స్టాఫ్ కానీ బ్యాంక్ స్టాఫ్ కానీ ఫ్యామిలీస్ ఉంటాయి, పిల్లలు, భార్య అందరూ ఉంటారు. వీళ్ళు కూడా సమాజంలో మిగతా వ్యక్తులు ఎలాగో వీళ్ళని కూడా అలాగే ట్రీట్ చేయాల్సిన అవసరం ఉంది. కానీ ధన బలం ఉందనో లేదు మరొక బలం ఉందనో ఎటువంటి కారణం లేకుండా అకారణంగా వచ్చి ఆఫీసర్స్ మీద, బ్యాంక్ స్టాఫ్ మీద దాడి చేయడం అనేదాన్ని పూర్తిగా ఖండిస్తున్నాము. మా విజ్ఞప్తి ఏంటంటే ప్రజలకు కానివ్వండి, అదేవిధంగా పోలీస్ శాఖకు కానివ్వండి, ఈ సంఘటన ఏదైతే జరిగిందో ఈ సంఘటనలో నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. అదేవిధంగా బ్యాంకుకు సంబంధించినంత వరకు ఈ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో, సంబంధించిన సిబ్బంది ఎవరైతే ఉన్నారో నిన్న వాళ్ళు చాలా చాలా చక్కగా సహకరించారు మాకు. వెళ్ళిన వెంటనే మాతో మాట్లాడి ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది. రాత్రి 10 గంటల సమయంలో ఆ ఎఫ్ఐఆర్ కాపీ కూడా ఇవ్వడం జరిగింది. ఎఫ్ఐఆర్ కాపీ తీసుకున్నాము. మేము మీకు ఆ ఎఫ్ఐఆర్ కాపీ అది అఫీషియల్గా అందచేయలేకపోయినా, ఎందుకంటే బ్యాంక్ మేనేజ్మెంట్ కేసు పెట్టింది కాబట్టి దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా మీకు చూపెడతాను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.